అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మరి ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? ఒక్కసారిగా తలపట్టుకున్న వేదవతి ఇంటిలో కోడళ్ళు కూతుర్లుగా ప్రేమ పంచుతూ ఉంటే మరి ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే ఏ అత్తకి మాత్రం మనశ్శాంతి ఉంటుంది? అలాగే వేదవతి పరిస్థితి కూడా అంతే. ఇంకా ఇదిలా ఉండగా కన్న తండ్రి మీద అమితంగా ప్రేమిస్తున్న ధీరజ్ ప్రేమ మరి రామరాజు అర్థం చేసుకుంటాడా? ధీరజ్ కష్టాన్ని తెలుసుకుంటాడా? అలా తక్కువ చేసి మాట్లాడుకోకుండా ఉంటాడా? ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు అంటూ ఉంటాడు, చూడు వేదవతి, నువ్వు నీ కొడుకుని కొడుకులని సపోర్ట్ చెయ్యి, కాదనటం లేదు. కానీ నేను భయం చెప్పినప్పుడు నువ్వు వాళ్ళ మధ్యలోకి వచ్చినప్పుడు మన ఇద్దరి వలన వాళ్ళ జీవితాలు పాడవుతాయి. ఏంటండి మీరనేది? నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఏదో ట్రైనింగ్ కోసం వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు అక్కడ నాలుగు ఫోటోలు దిగడం తప్ప అండి? మీరేమో వాళ్ళకి అప్పులు వసూలు చేయమని చెప్పి అనంటే ట్రైనింగ్కి వెళ్ళిన అమ్మాయిని వదిలేసి వాడు ఎక్కడికి వెళ్తాడండి? ఇందులో మీ తప్పు లేదా అని చెప్పేసి ప్రశ్నిస్తుంది. చూడు బుజ్జమ్మ, వాడు ట్రైనింగ్కి వెళ్తే మొత్తం ట్రైనింగ్ అంతసేపు బిజీగా ఉండడు కదా. ఆ అమ్మాయి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు వీడు ఖాళీగానే ఉంటాడు. ఏ అప్పుడు డబ్బులు వసూలు చేసుకోవచ్చు కదా. మొండి బకాయిలు అందరూ తల చెయ్యేస్తేనే కుటుంబం నడుస్తుంది. వీడు ట్రైనింగ్ అని చెప్పి వెళ్ళిపోయిన వెంటనే మన మన బిజినెస్ అంతా మర్చిపోతాడా? ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళని మనం డబ్బులు వసూలు చేయాలి అంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ ఛార్జీలన్నీ బోల్డ్ అయిపోతాయి. వీళ్ళు పని మీదే వెళ్ళారు కదా, అక్కడే ఒక గంట ఉండి వసూలు చేసుకుంటే తప్పేంటి? ఇప్పుడు వాడు మనకి ఇస్తాడా? అదేంటి నాన్న, ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడన్నారు కదా అన్నయ్య. అప్పుడు దాకా మీరు ఆగకుండా అన్నయ్యని నట్టింట్లో నించోపెట్టి అట్లా మాట్లాడుతూ ఉంటే బాలేదు నాన్న అనగానే, అవునరా ఎందుకు బాగుంటుంది, నువ్వు అన్నయ్య ఎప్పుడు నా మాట విన్నారు? పెద్దోడు కాస్త నా మాట వింటాడు. మీ ఇద్దరు ఎప్పుడు మాట వినే పరిస్థితి ప్రసక్తే ఉండదు. నువ్వేం వస్తువులు పోగొట్టు, వాడేమో అబద్ధాలు చెప్తూ ఉంటాడు బయటికి వెళ్ళి అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. ఇంకా కనీసం నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా మిమ్మల్ని ఎవరు కొనుక్కోర్రా. రామరాజు గారి పిల్లలని మాత్రం ఇలా నెట్టుకొస్తున్నారు. అదే కనుక పేరు లేకపోతే మీ పరిస్థితి అది అని చెప్పి అనగానే ఇంకా బాధగా చూస్తూ ఉంటారు. ఏంటో నాన్న నోటికి బాధలో ఉన్నప్పుడు ఏదో ఒకటి అనేస్తారు. మేము పిల్లలుగా అర్థం చేసుకోవాలి తప్ప ఆయనకి ఎటువంటి ఎదురు సమాధానం చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా ఓ తిడుతూ ఉంటే మరి వల్లీకి పూనకం వచ్చినట్టే తను చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. డ్యాన్సులు చేస్తుంది, అన్నీ చేస్తుంది. ఎవరినైనా మామయ్య గారు తిడితే చాలు పండగే పండుగ వల్లీకి. మరి అలాంటి సమయంలో ఇంకా పండగ కదా. ఇంకా ఇదిలా ఉండగా ఎవరు ఎలాంటి అబద్ధాలు చెప్తారో అంతా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ వయసు దాటే నేను ఇక్కడికి వచ్చానురా. నేను మీ వయసులో ఇలాగే బీచ్లు అంటూ అదంటూ ఇదంటూ తిరిగితే ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, అడుక్కు తినేవాళ్ళు. అర్థమైందా? మీలాగే అబద్ధం చెప్పి ఏ పని పాట చేయకుండా బలాదురుగా తిరుగుంటే బాధ్యత ఒక వయసు వచ్చిన తర్వాత తండ్రి చెప్పాడా చెప్పలేదా అన్నది కాదు, మనం ఇంటికి ఏం చేస్తున్నాం, ఇంట్లో వాళ్ళను మన మీద ఆధారపడిన వాళ్ళని మనం బాగా చూసుకుంటున్నామా లేదా అన్నది ముఖ్యం. అది అది బుజ్జమ్మ కొడుకులకు నేర్పించాల్సింది, నేర్చుకోవాల్సింది. అయినా నీకేం తెలుసు, ఇంటిలో వంట వాళ్ళు తిన్నారా లేదా అంతవరకు చూసుకుంటావు. నేనా ఇక రైస్ మిల్లు, పిల్లలు, కొడుకులు కొడుకులు కొడుకులు, ఇదే నా తాపత్రయం. బతుకున్నంతకాలం ఇలాగే కొట్టుకుంటాను. ఒకవేళ నా ప్రాణం పోతే అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఏంటండి మీరు ఒకటికెళ్ళి రెండుకి వెళ్తారు. అసలు ఇప్పుడు జరిగిన దానికేంటి? మీరు ప్రాణాల దాకా వెళ్ళిపోవడం ఏంటి? అసలు మీరు ఆ మాట మాట్లాడుతుంటే నాకెంత భయంగా ఉంటుంది. మీరు లేకపోతే ఈ కుటుంబం ఉంటుందా? అసలు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? చూడు బుజ్జమ్మ, మాట వరుసకు అన్నాను, అంత మాత్రం నాకేం అయిపోదు. అయిపోయినా ఎవరికి కాళ్ళు చేతులు వచ్చాయి కదా, వాళ్ళు బతకగలుగుతారు. వీడైతే వీడు చెప్పే అబద్ధానికి ఛార్జింగ్ అయిపోయిందంట. ఎక్కడ లోకం గొడ్డుపోయింది కదా, ఎక్కడ ఛార్జింగ్ పాయింట్ లేదు కదరా. చూడరా, అబద్ధం చెప్తే అతికినట్టుండాలి అని చెప్పేసి కోపంతో మరి రామరాజు వెళ్ళిపోతాడు. ఇంకా పాపం సాగర్ పరిస్థితి చాలా బాధగా అనిపిస్తుంది. అందరి ముందు చాలా ఇన్సల్ట్ అయిపోయాడు. భార్య కోసం ఏదో ప్రేమని పంచాలని, భార్యని మెప్పించాలని చెప్పి అనుకున్న తాపత్రయానికి నెత్తిన చాలా పెద్ద బండరాయే తండ్రి దగ్గర నుంచి వచ్చేస్తుంది సాగర్కి. ఇంకా ఏం మాట్లాడకుండా కిక్కురు మనకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇదంతా వింటున్న ఇదంతా వింటున్న నర్మదకి అయోమయంగా అనిపిస్తుంది. అసలు మామయ్య గారు ఏంటి, ఒకవేళ ఫోటోలు దిగటమే పెద్ద పెద్ద ఈ పనిలాగా అనుకుంటున్నారు? ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టావు, స్విచ్ ఆఫ్ పెట్టావు, స్విచ్ ఆఫ్ పెట్టావు అంటున్నారు. ఏ నా ఫోన్ ఆన్లోనే ఉందిగా, నాకు చేయొచ్చు కదా. ఆయన ప్రాబ్లం ఏంటన్నది అర్థం చేసుకునేవారు కదా. ఆయన అంత టెన్షన్ పడలేదు. మధ్యలో వీళ్ళంతా ఎందుకు ఇట్లా అనుకుంటున్నారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కోపంగా కోపంగా రూమ్లోకి వెళ్ళి కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా కిచెన్లో అన్ని డబ్బాలు వెతుకుతూ ఉంటే అక్కడ మురుకుల డబ్బా కనిపిస్తుంది. అమ్మయ్య మురుకులు ఉన్నాయి కదా అని చెప్పి తీసుకుని పటాపటా కొరుకుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మామయ్య గారు బోల్డ్ అన్ని తిట్లు తిట్టారు. ఎంతో అదంతా విన్న నర్మదకి పాపం బాధేసి ఉంటుంది. తను తన్ను ఓదార్చాలి కదా, తనకి ఏదన్నా చెప్పాలి అనుకుంటూ వెతుక్కుంటూ రూమ్లోకి వస్తుంది ప్రేమ. ఇంకా రూమ్లో తలుపు తీయంగానే లేకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పాపం ప్రేమక్క బాగా వరి అయినట్టుంది. చెప్పా పెట్టుకున్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? అయిపోయింది, అంత ఘోరం జరిగిపోయింది. అయ్యో అక్క, నువ్వు ఎంత పని చేస్తావనుకోలేదక్కా, కనీసం నాకైనా ఒక్క మాట చెప్పాలి కదక్కా. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ముందు ఏంటక్కా నీ నోరు, నువ్వు దేనికైనా ఎదురుపడి వెళ్తావనుకున్నాను కానీ ఇలా ఇంత తొందరగానే ఇంట్లో నుంచి జారుకుంటావని అస్సలు అనుకోలేదక్కా అనుకుంటూ అత్తయ్య అత్తయ్య అని చెప్పి అరుచుకుంటూ బయటకు వస్తుంది. ఏంటే ఏంటా అరుపులు, అసలు ఎక్కడుంటే ఎక్కడికి వినిపిస్తున్నాయి, అడలు చచ్చాననుకో అని చెప్పానంగానే ఏమైంది, ఎందుకట్లా అరుస్తున్నావు? అత్తయ్య మీకు నర్మదాక్క కనిపించిందా అనగానే ఏ ఎందుకు అని చెప్పి అడుగుతుంది. ఎందుకంటారేంటి, రూమ్లోకి వెళ్ళి చూస్తే లేదు. అక్క బాధతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందేమోనని నాకు భయం వేస్తుంది అత్తయ్య. ఛీ నోర్మయ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అనుకున్నట్టుగా నర్మద చీటికి మాటి గొడవపడి ఎవరేదో అన్నారని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే రకం కాదు, అది బయటికి పంపించే రకం అని చెప్పేసి అంటుంది. అత్తయ్య అన్ని రోజులు మనకి కాదత్తయ్య, ఏమో పాపం గిల్టీగా ఫీల్ అయ్యి తను అలా వెళ్ళిందేమో, అది కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పి అనగానే సరే ఇక్కడే ఎక్కడో ఉంటుంది అది, అంతే తప్ప చెప్పా పెట్టుకుని ఎందుకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ప్రేమను మరి వేదవతి ఇలా రాగానే అక్కడ డబ్బాలో మురుకులు తింటూ కనిపిస్తుంది. అమ్మాయి నర్మదా ఇక్కడున్నావా అని చెప్పేసి అడుగుతుంది వేదవతి. అవునత్తయ్య, అసలు ఏంటివి చక్రాలేనా? చప్పగా చచ్చాయి, ఉప్పు లేదు కారం లేదు, ఏం తింటారు ఇవి అని చెప్పానంగానే నీ కోపమంతా చక్రాలపైన లేకపోతే మామయ్య గారి మీద అని చెప్పి అడుగుతుంది ప్రేమ. నాకెందుకు ప్రేమ మామయ్య గారి మీద కోపం ఉంటుంది, ఆయన నా కోపం అంతా అత్తయ్య గారి మీదే. ఏంటమ్మా నా మీద? ఎందుకు నా మీద అంత కోపం? నేను నిన్ను నోటు పన్నెత్తు మాట అంటున్నానా? ఎంత ఇదిగా చూసుకుంటున్నాను. అవునత్తయ్య చూసుకుంటున్నారు, కానీ మామయ్య గారు నన్ను కోపడుతున్నప్పుడు చేస్తున్నప్పుడు మీరు కనీసం అడ్డుపడ్డారా? వాళ్ళ తప్పేముంది, పెళ్ళైన కొత్త కాబట్టి అలా ఫోటోలు దిగుతారు కదండి అని ఒక్క మాట చెప్పారా అని చెప్పేసి నిలదీస్తుంది. అవునే నిజమే, మీరు పెళ్ళైన కొత్త ఎంగే ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, కానీ మీ మామయ్య చెప్పింది కూడా కరెక్టే కదా. ఆ పని మీద వెళ్ళినప్పుడు అయినా మీకు ఎవరే చెప్పింది ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోమని చెప్పింది? టింగు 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 అని ఫోటోలు దిగావు. ఆ ఫోటోలు దిగినవి నీ దగ్గరే పెట్టుకోవాలి కానీ మరి మాకెందుకు పంపించావు? మా అత్తయ్య చూస్తుందని పంపించాను. చూస్తే చూసాం, వచ్చినాక చూసేవాళ్ళం కదా. ఆ ఫోటోలు పంపించడంతోనే ఇంత రామాయణం జరిగింది అని చెప్పి అనగానే, బాగుంది అత్తయ్య, చాలా బాగుంది, మీరు ఏం చేసినా పర్వాలేదు, నేను జస్ట్ ఫొటోస్ తీసి పంపిస్తే ఇంత రాద్ధాంతం చేస్తారా అని చెప్పి, అయినా నేనంటే మీకు ఎప్పుడూ చులకనే, ఎందుకంటే మీకు ఇష్టం లేని కోడల్ని కదా, మీకు ఇష్టంగా ఏరుకో తెచ్చుకున్న కోడలు ఆ కోడలు, ఆ కోడలతోనే బాగా ఉండండి అని చెప్పేసి చక్రాల డబ్బాని చేతిలో పెడుతుంది. ఏయ్ ఒకసారి నా మాట వినవే నర్మదా, నువ్వు నాకందరూ సమానమే, మీరు అలా ఒకరినొకరు అనుకోవటం ఏ పద్ధతిగా లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఓ టింగు టింగు అని చెప్పి ఫొటోస్ దిగి ఇప్పుడేమో ఆ ఫోటోలు పంపించేసరికి ఇంత రణరంగం అయింది అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్య ఫొటోస్ దిగాను, మీకు పంపించాను, అంతలోకి మామయ్య గారికి చూపించేయాలా? ఎక్కడ లేని అంత ఉబలాటం ఏంటత్తయ్య మీకు అనగానే, చూడమ్మా నీకు నోరు ఎక్కువే అని. ఏంటత్తయ్య నాకు నోరు ఎక్కువ అంటారా? మరి లేకపోతే ఏంటమ్మా నీ ఫొటోస్ నేనెందుకు చూపెడతాను, అయితే మరి ఎవరు చూపించారు అని చెప్పేసి అంటుంది. వెంటనే ప్రేమ అక్క అని చెప్పానంకనే, వద్దే ప్రేమ, దానికి చెప్పకే, దాని నోరుకి అడ్డు అదుపు ఉండదు, చెప్పంగానే ఇప్పుడే వెళ్ళి దాని మీదకి వెళ్తుంది, ఎంత గొడవ అవుతుందో, దయచేసి చెప్పకమ్మా అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. సైగ చేస్తున్నా పట్టించుకోకుండా నర్మద, చూడు ప్రేమ, ఎవరు చూపించారో చెప్పు, నువ్వు చూపించావా? అయ్యో అక్క నేను కాదు, వల్లి అక్క అని చెప్పేసి నోరు చెప్పి జారిపోతుంది. ఇంకా వెంటనే కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. అయినా అత్తయ్య అదేం జబ్బు వల్లి అక్కకి, పద్దాక ఎవరెక్కడికి వెళ్ళినా ఆమెకే కావాలి, ఏం తిన్నా ఆమెకే కావాలి, ఏం కట్టుకున్నా ఆమెకే కావాలి, మీరు ఏరుకోరి తీసుకొచ్చిన కోడలు కదా, అందుకనే మీకేం అనిపించట్లేదు, మేం మాత్రం ఏం చేసినా మీకు తప్పుగానే అనిపిస్తుంది. అయ్యో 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 శ్రీరామ శ్రీరామ, నువ్వేం చేసినా నేను తప్పుగా ఎందుకు అనుకుంటానే, మరి లేకపోతే ఇంత జరుగుతున్నా మీ మామయ్య గారి విషయంలో ఏం మాట్లాడకపోతే మాకేమనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇప్పటి వరకు మామయ్య గారు ఫోన్ చేయలేదని అనుకున్నాను, కానీ అసలు సిసలైన కారణం వల్లి అక్క దగ్గర ఉందన్న విషయం మర్చిపోయాను అని చెప్పేసి చక్రాల డబ్బా కింద పెట్టేసి ఫాస్ట్గా వెళ్తుంది. మరి కోపంగా వెళ్తుంది అక్కడికి నర్మద. ఇంకా వెంటనే మరి ఓ హమ్ చేస్తూ ఉంటుంది బట్టలారేసుకుంటూ, తనంతటి పని మంతురాలు ఉండదన్నట్టుగా ఎగిరి గంతులేసుకుంటూ పని చేయంగానే ఇంకా ఫాస్ట్గా వచ్చిన నర్మదని చూసి వెంటనే, చూడు ఎందుకట్లా ఓ రై రైమని పడిపోతున్నావు, నేను చెప్పింది కూడా విను, నువ్వు వెళ్ళింది బాగానే ఉంది, మీరు ట్రైనింగ్కే వెళ్ళారు, కానీ ట్రైనింగ్ పేరు పెట్టుకుని ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు కదా అని చెప్పేసి అంటుంది. చూడు ఎంజాయ్ చేయడానికి వెళ్ళాను నీకు తెలుసా, నీకు తెలుసా అని చెప్పేసి నిలదీస్తుంది నర్మద. అయ్యో మరి లేకపోతే ఫోన్ ఎందుకు ఎత్తలేదు అని చెప్పేసి అనగానే ఇంకా ఫోన్ టాపిక్ వదిలేసేయి, ఇంకొకసారి నా విషయంలోకి వచ్చి ఇలా చేశాను అలా చేశానని చెప్పేసి నువ్వు ఎక్కడ ఏ పరిస్థితిలో కూడా మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు అని చెప్పేసి, అమ్మో పద్ధతుల కోసం నాకే చెప్తున్నారనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా వచ్చిన నర్మద మరి వల్లి ఇద్దరు కూడా గొడవ తారాస్థాయికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా వేదవతి చేయి పట్టుకుని ప్రేమ ఆపేస్తూ ఉంటే ఒక్కసారిగా చేయి విదిల్చుకుని, ఆగవే ప్రేమ, నీకు వాళ్ళిద్దరు గొడవ పట్ట నీకు ఇష్టమా? వల్లి నర్మద అలా గొడవలు పడి జుట్లు పీక్కుంటే నీకు ఇష్టమా? అయ్యో అత్తయ్య అలాంటిది ఏం లేదు అత్తయ్య, మరి ఎందుకని మధ్యలోకి వెళ్ళి ఆపాలి కదా, వదులు నేను వెళ్ళి ఆపుతాను అని చెప్పేసి చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా వెళ్ళంగానే ఇంకా నర్మదని తర్వాత వల్లిని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. ఇద్దరు మాట మాట పెరిగిపోయి తారస్థాయికి వచ్చేస్తుంది. ఇంకా వెంటనే మరి వేదవతి కోడలు చేయి విదిల్చుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఆగండి ఆగండి అని చెప్పి ఇద్దరిని ఆపుతుంది. ఇంకా ఇద్దరు ఆగుతారు. కానీ ఎప్పటిలాగానే ఒకరి మీద ఒకరు అదన్నారు ఇదన్నారు అని చెప్పి చెప్పుకోవడంతో ఇంకా అలా గడిచిపోతుంది. అలా అయిన తర్వాత పాపం ప్రేమ ఇంట్లో ఏమున్నాయా అని చెప్పి తీసుకుని పొటాటో చిప్స్ ఉంటే చేతిలో పట్టుకుని అటుగా వస్తుంది. ఇంకా అప్పుడే ఇంట్లోకి వచ్చిన ధీరజ్ చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. రాత్రి వాళ్ళ నాన్నగారు తిట్టిన మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతూ ఉంటాయి. అవును, మరి ధీరజ్ని అవమానించింది కాకుండా ఎన్నో మాటలు మాట్లాడేసరికి ఉద్యోగం కూడా లేదు అన్నట్టుగా మాట్లాడితే మరి ఎవరికైనా బాధేస్తుంది కదా. రూమ్లో ఒకడే కూర్చొని ఆలోచిస్తూ వాళ్ళ నాన్నగారు అన్న మాటలన్నీ కూడా అప్పటికి చాలా వరకు అవాయిడ్ చేయాలని చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది. ఇంకా అదే సమయంలో ఇంకా ధీరజ్ వాళ్ళ నాన్న అన్న మాటలు ప్రతి ఒక్క మాట పొల్లు పోకుండా అన్నీ కూడా ఆలోచిస్తూ మరి ఇంత వయసు వచ్చినా కూడా నాన్నతో అన్ని మాటలు అనిపించుకోవాలని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ప్రేమ చిప్స్ తింటూ ఏదో మూడ్ చేంజ్ చేయించాలనే ఉద్దేశంతో పాపం చిప్స్ని తింటూ ఉంటుంది, అది కూడా సౌండ్ చేస్తూ. ఇంకా ధీరజు, ఏ ప్రేమ సౌండ్ చేయకుండా తినలేవా అని చెప్పాను కానీ నాకు రాదు, ఇలాగే తింటాను, ఇలాగే బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ధీరజ్ తనతో ఏం మాట్లాడుకోకుండా అప్సెట్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ధీరజ్ మీ నాన్న అన్న మాటలే గుర్తు చేసుకుని పదే పదే బాధపడుతున్నావు కదా అని చెప్పి అంటుంది. అయితే కానీ మీ నాన్న అలా అన్నారు అంటే అది నాకు కూడా బాధ అనిపించింది. ఒకప్పుడు లాగా లేవు కదా ధీరజ్, నువ్వు కాలేజ్కి వెళ్తున్నావు, రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు డెలివరీస్ చేస్తూ డెలివరీ బాయ్ లాగా అమౌంట్ ఎర్న్ చేసి నీ చదువులు చదువుకుంటున్నావు. అయినా మీ నాన్నకి తెలీదు. అలా అని మీ ఫ్రెండ్స్ హేళన చేస్తారని కూడా వాళ్ళ దగ్గర నువ్వు అలా వెళ్తూ ఉంటే కూడా నువ్వు కుటుంబం కోసమే కదా అలా వెళ్తున్నావు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం మీ నాన్నగారు నిన్ను అపార్థమే చేసుకున్నారు. అయినా రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా కొనరంటున్నారు. అదేంటి ఇంకా మీ మామయ్య గారు అలా మాట్లాడటం? చూడు ప్రేమ, మనల్ని నాన్న ఎంత తిట్టినా మనం కోపం తెచ్చుకోకూడదు. అందులో ప్రేమే ఉంటుంది తప్ప ద్వేషం లేదు. నాన్న అన్న ప్రతి ఒక్క మాట నిజమే. ఎందుకంటే నాన్న దగ్గర పని చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నాన్న చెప్పినట్టు విని బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ మన ఇంట్లో అందరం ముగ్గురం మగపిల్లలు మంచి వాళ్ళమే, నాన్న చెప్పినట్టే చేస్తున్నాం. కానీ ఒక్కొక్క సమయంలో అది చేతులు దాటిపోయే విషయంలో ఎవరు ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి అంటుంది. ఇంకా అంటాడు ధీరజ్. కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకే బాధేస్తుందండి. కనీసం తిండి ఏం దేని మీద ధ్యాస లేకుండా ఆ స్వామివారి ధ్యాస, తర్వాత మీ నాన్నగారిని ఎలాగైనా మెప్పించుకోవాలని మీ కోరిక ఎప్పటికీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా కోపంతో వెళ్ళిపోయిన శ్రీవల్లి రూమ్లో కూర్చుని బేర్ బేరమంటూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, నేను పెద్ద కోడళ్ళని అంతే మంచి చేయాలని చూస్తున్నాను, వీళ్ళంతా ఒకటైపోయి నన్ను ఏడిపిస్తున్నారు అని చెప్పేసి సాగర్ రాగానే చెప్తుంది. సాగర్ అంటాడు, చూడు నీకు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎప్పుడు కూడా అత్తయ్య మామయ్య గారి విషయంలో జోక్యం చేసుకోకు. నేను ఏమైంది అని చెప్పి అడిగితే అప్పుడు నోరు విప్పు, అప్పటి వరకు నోరు మూసుకునే ఉండు. మిగతా ఇద్దరు ఏం మాట్లాడటం లేదు, చూస్తున్నావు కదా. నీకేంటి పెద్ద కోడలు పెద్ద కోడలని తాపత్రయం? ఈరోజు నువ్వు పెద్ద కోడలివి, రేపు ఇంకొకరు పెద్ద కోడలు అవుతారు. ఆ మాత్రం బోడి దానికోసం ఓ కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అంటాడు.
అయినా మిమ్మల్ని అనే ఏం పని చూస్తారా? మీ మా మీ నా అందరూ నన్ను అలా అంటుంటే ఒక్క మాట కూడా మీరు నోరు విప్పరు. ఎంతసేపు మీ అమ్మ మీ నాన్న మాటలే కానీ భార్య మాటలు పట్టింపే లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే సాగర్, నువ్వెన్ని చెప్పినప్పుడు వినే పరిస్థితిలో లేవు. నీకు చెప్పేది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. అయినా నీకు సంబంధించిన విషయం అయితే నువ్వు మాట్లాడినా బాగుంటుంది. నీకు సంబంధం లేని విషయం కోసం మాట్లాడి అనవసరంగా అవమానపడుతున్నావని చెప్తున్నాను అని చెప్పాను. కానీ అదేలాగా దేనికైనా ఎందుకు అవమానపడిపోతాను అని చెప్పేసి అంటుంది. అదంతేలే అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు షాప్లో కూర్చుని ఇంకా బుక్ అంతా రాసుకుంటుంటే తిరుపతి వస్తాడు. ఏంటి బావా, ఏంటి మొహం చూస్తే అదోలా ఉంది, ఏమైంది అనగానే, ఏంటోరా ముఖం చూస్తే అదోలా ఉందనంటే నిజమే, మనసులోంచి మొహంలోంచి ఫీలింగ్స్ చెప్పేయచ్చు. అసలు పెద్దోడు తప్ప వీళ్ళిద్దరూ దొంగే దొంగే దొంగ, ఏది చెప్పినా వినరు, వాళ్ళు చెప్పిందే చేయాలి అని చెప్పేసి చెప్పుకొస్తాడు. ఇంకా ఆ మాటకు వచ్చేసరికి తిరుపతి, లేదు బావా, వాళ్ళిద్దరూ మంచివాళ్ళే, కుటుంబం కోసం చాలా కష్టపడుతున్నారు, ఏరా నీకెంత ఇచ్చారేంటి అని చెప్పేసి అడగటంతో ఒక్కసారిగా ఇంకా ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి చిన్న కొడుకు తండ్రి మీద ప్రేమను పెంచుకుని తండ్రి ఒక మాట అన్నా కానీ తుడిచేసుకుంటూ తండ్రి చెప్పినట్టే నడవాలి అని చెప్పిన తన తన లోపల కోరికని మరి మరి రామరాజు అర్థం చేసుకుంటాడా? అర్థం చేసుకుని కొడుకుని హక్కుని చేర్చుకుంటాడా? అసలు ఏమైంది అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.